కొలిచిన భక్తుల కోరికలు తీరుస్తూ కొండంత అండగా నిలుస్తున్న ఆలయం. గ్రామ ప్రజలతో పాటు చేతులెత్తి మొక్కే భక్తులకు అండగా ఉండే అమ్మవారు. తిమ్మారెడ్డిపల్లి గ్రామంలో పూర్వీకులు ఏర్పాటు చేసిన పోచమ్మ ఆలయం ఎంతో మహిమ గలదని గ్రామస్తులు చెబుతున్నారు. రావి చెట్టు మొదలలో ఇమిడిన ఆలయంలో అమ్మవారు నిత్యం పూజలు అందుకుంటోంది. సిద్దిపేట జిల్లా కొండపాక మండలం తిమ్మారెడ్డిపల్లి గ్రామంలోని పోచమ్మ తల్లి మహిమాన్వితమైన అమ్మవారని గ్రామ దేవస్థానాల కమిటీ చైర్మన్ కూరెల్లి గోవర్ధన్ రెడ్డి అన్నారు. అలాంటి అమ్మవారు చుట్టూ చెట్టు ఆవరించుకుని పూజలు చేసేందుకు మాత్రం ద్వారాన్ని వదిలిందని గ్రామస్తులు నమ్ముతారన్నారు. భక్తులకు దశాబ్దాల కాలం నాటి రావి చెట్టు మధ్యలో అమ్మవారు దర్శనమిస్తుందన్నారు. అమ్మ మహిమలకు చెట్టు కొమ్మలే నిదర్శనమని నమ్ముతామన్నారు.
గుడి చూసినట్టయితే చాలా అంటే మన రాష్ట్రంలోనే ఒక విశిష్టంగా అంటే స్పెషల్గా ఉంటుంది. కంప్లీట్ రాగి చెట్టు తనని అమ్మవారిని ఆవాహించినట్టుగా ఉంటుంది. ఒకటే ఒక పూజారి పూజ చేసే ఆమె మాత్రమే లోపలికి వెళ్ళి పూజ చేసుకొని బయటకు వస్తుంది. చాలా స్పెషల్గా ఉంటుంది ఈ గుడి. సో అలాగే ప్రతి సంవత్సరం కూడా కార్తీక మాసంలో అన్ని కులాలకు అతీతంగా అన్ని కులాలు కలిపి కూడా ఈ బోనాలు చేయడం జరుగుతుంది. దీనిలో ప్రతి ఒక్క కుటుంబం నుంచి అన్ని కులాల నుంచి కూడా అందరూ వచ్చి బోనాలు సమర్పిస్తాం అమ్మవారికి. చాలా విశిష్ట గల మహిమ గల అమ్మవారు మా తిమ్మడిపల్లి పోషమ్మ. అయితే ఇంతటి విశిష్ట కలిగినటువంటి ఈ మా పోషమ్మ అమ్మవారి గుడికి ప్రభుత్వం నుంచి ఏదైనా సహాయ సహకారాలు అందించినట్టయితే ఈ గుడిని పునరుద్ధరణ కార్యక్రమాలు చేపడదామని కోరుతున్నాం.
ప్రతి ఏడు గ్రామస్తులంతా అమ్మవారికి బోనాలు తీయడం ఆనవాయితీగా వస్తుందని గ్రామస్తులు బాలబ్రహ్మం తెలిపారు. బోనాలు తీసే రోజు మహిళలు చెట్టు మధ్యలో నుండి అమ్మవారి దగ్గరికి వెళ్లి పసుపు కుంకుమలు చెల్లించి నైవేద్యాలు సమర్పిస్తారని తెలిపారు. గ్రామస్తులతో పాటు చుట్టుపక్కల గ్రామాల ప్రజలు, భక్తులు హాజరవుతారని వివరించారు.
తిమ్మారెడ్డిపల్లి గ్రామంలో ఊరు పుట్టిన సంధి పోషమ్మ దేవాలయం, పోషమ్మ ప్రసిద్ధి చెందిన దేవాలయం. ఈ పోషమ్మ దేవాలయంకు హైదరాబాద్, సికింద్రాబాదు నుంచి అమ్మవారి దగ్గరికి వచ్చి దర్శనం చేసుకొని అమ్మవారికి మొక్కులు చెల్లిస్తుంటుంటారు. మరి అమ్మవారు కూడా మహా గొప్ప మహిమగల తల్లి. ఆమెను ఏది కోరుకున్నా కోరికలు నెరవేరుస్తుందని గ్రామ ప్రజలు, హైదరాబాద్ పట్టణ ప్రజలు బావుగా నమ్ముతారు. అయితే ఈ దేవాలయాన్ని పునరుద్ధరించడానికి ప్రజలు, అధికారులు, ప్రభుత్వము మరి శ్రద్ధ తీసుకోవాలని నేను మనస్ఫూర్తిగా వేడుకుంటున్నాను.
ఇలాంటి మహిమాన్వితమైన అమ్మవారి ఆలయానికి చుట్టూ ప్రహరీ గోడ లేక ఇబ్బందులు ఎదురవుతున్నాయని గ్రామస్తులు తెలిపారు. ప్రభుత్వం చొరవ తీసుకొని భక్తులకు మంచినీటి వసతి, మూత్రశాలలు, ప్రహరీ ఏర్పాటు చేయాలని కోరారు. ఈ అమ్మవారిని దర్శించుకునేందుకు కొమరవెల్లి నుంచి కూడా భక్తులు వస్తుంటారని తెలిపారు.
చాలా పురాతన దేవాలయం. నేను చూస్తున్నప్పటికీ అప్పటికే దేవాలయం టెంపుల్ చాలా బాగుండే. తర్వాత తదనంతరం ఇక్కడ రావి చెట్టు మొలవడం జరిగింది. రావి చెట్టే గుడిగా తయారు కావడం జరిగింది. రావి చెట్టు సుమారు 30 నుంచి 40 సంవత్సరాల వయసు ఉండొచ్చు బహుశా. టెంపుల్ మాత్రం 100 సంవత్సరాల పైనే, నాకు తెలిసి 100 సంవత్సరాల పైనే ఉన్నది. ఇలాంటి పురాతన దేవాలయాల గురించి మీరు సెర్చ్ చేసి అలా పునరుద్ధరణ కోసం అందరూ పాటుపడే విధంగా ప్రోత్సాహకం కలిగించడం చాలా ముదావహం, చాలా సంతోషం. ఇంకా ఇలాంటి ఇంకా ఏమైనా ఉంటే వాటి మీద కూడా సెర్చ్ చేసి మాకు ప్రభుత్వం దృష్టికి తీసుకురావాల్సిన అవసరం ఎంతైనా ఉంది.